Hi friends, welcome to our YouTube channel. So friends, ఈరోజు నేను ఈ వీడియోలో మన ఒక Indiramma Illu లబ్ధిదారులకు బెనిఫిషియర్స్కి అయితే ఒక మన breaking news and shocking news అయితే వచ్చింది. సో నేనైతే ఈరోజు వీడియోలో ఈ న్యూస్ గురించి అయితే డిస్కస్ అయితే చేయబోతున్నా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది అయితే మన Indiramma Illu లబ్ధిదారులకి బెనిఫిషియర్స్కి అయితే చాలా చాలా useful video friends. So friends, ఎవరైతే కొత్తగా మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ friends and family members share చేయండి. సో ఏంటంటే ఫ్రెండ్స్, మనకు ఈ న్యూస్ అనేది అయితే లేటెస్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. సో ఇది ఏంటంటే మనకైతే ఒక breaking and shocking news friends. So మన Indiramma Illu లబ్ధిదారులకు బెనిఫిషియర్స్కి అసలు ఏంటంటే మనకు రీసెంట్గా మన Indiramma Illu third stage, so third stage slab అయితే మనకైతే గురించి అయితే ఈ న్యూస్ అయితే వచ్చింది. సో ఏంటంటే మనకు Indiramma Illu 3rd Stage స్లాబ్కి మనకైతే అకౌంట్లో వచ్చేసి ఏంటంటే 2 lakh rupees అనేది అయితే పడాలి. సో మనకు Indiramma Illu third stage bill slab bill అనేది అయితే మనకైతే 2 lakhs rupees అయితే పడాలి. సో రీసెంట్గా ఏంటంటే దీనిలో ఒక చేంజ్ చేశారు. సో మనకి ఏంటంటే గవర్నమెంట్ అనేది మనకైతే 2 lakhsకి అయితే మనకి స్లాబ్ మనకి Indiramma Illu third stage slab bill 2 lakhs అయితే ఇవ్వట్లేదు. సో దీనిలో ఏంటంటే మనకి ఇప్పటి వరకు అయితే లబ్ధిదారులు మనకు రీసెంట్గా స్లాబ్ థర్డ్ స్టేజ్ కంప్లీట్ చేసుకున్న వెరిఫికేషన్ అయిపోయిన లబ్ధిదారుకి అయితే మనకు రీసెంట్గా మనకు Indiramma Illu third stage slab bill అనేది 1,40,000 అంటే 1.4 lakh rupees మాత్రమే అకౌంట్లో అయితే క్రియేట్ అయ్యాయి. మిగతా 60,000 అని అయితే ఇంకా అయితే క్రియేట్ అవ్వలేదు. ఈ 60,000 అనేది ఎందుకు ఇలా గవర్నమెంట్ 1.4 lakh ఇస్తుందంటే ఈ 60 lakh అనేది మనకి ఈ 60,000 అనేది ఈ 60,000 అనేది మనకు ఉపాధి హామీ పథకం కింద అయితే మనకైతే ఇవ్వనుందని తెలుస్తున్నారు. కానీ ఈ ఉపాధి హామీ పథకం అనేది మనకు పట్టణంలో ఉన్న వారికి అయితే వర్తించదు. ఇది ఏంటంటే గ్రామాల్లో ఉన్న వారికి ఉపాధి హామీ పథకం కింద కరువు పనులు అలాంటి పనులు అయితే మనకైతే అందిస్తారు. ఇదైతే పట్టణంలో ఉన్న వారికి అయితే వర్తించదు. కానీ ఏంటంటే మనకు షాకింగ్ అండ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మనకు Indiramma Illu third stage complete చేసుకున్న లబ్ధిదారులకు బెనిఫిషియర్స్కి అయితే వాళ్ళ అకౌంట్లో థర్డ్ స్టేజ్ బిల్ అనేది అయితే 1,40,000 మాత్రమే క్రియేట్ అయింది. 2 lakhs అనేది అయితే ఎవరికి అయితే మనకైతే క్రియేట్ అవ్వలేదు. సో ఏంటంటే ఇది వచ్చేసి ఏంటంటే మనకు చాలా సాడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు మనకి Indiramma Illu లబ్ధిదారులకి. సో ఏంటంటే మనకు ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసింది ఏంటంటే మనకు వచ్చేసి ఏంటంటే ఈ 60,000 అనేది కూడా క్రియేట్ అవుతుంది. బట్ అది మనకి తర్వాత లైక్ వేస్తారని అయితే తెలిసింది. అకౌంట్లో ఈ 60,000 అనేది మనకి తర్వాత క్రెడిట్ చేస్తారు. సో మరి ఇల్లు అంతా కంప్లీట్ అయ్యాకన మన లాస్ట్ బిల్ వచ్చాకనా ఎప్పుడు అనేది అయితే మనకైతే క్లారిటీగా అయితే తెలియదు. సో ఇది వచ్చేసిందంటే ఇప్పుడు వచ్చేసి ఒక క్లారిటీ ఒక డిఫరెన్స్. సో నేనైతే ఎవరికైతే మనకైతే స్లాబ్ బిల్ అయితే సో 1,40,000 1.4 ల్యాక్ మాత్రమే సో క్రియేట్ అవుతుంది. Third stage Indiramma Illu third stage slab bill అనేది 1.4 ల్యాక్ మాత్రమే. సో ఎవరు 2 ల్యాక్స్ అనేది అడుక్కోవద్దు. సో మీరైతే ముందుగానైతే ప్రిపేర్ అయితే కావాలి. సో మిగతా 60,000 అనేది ఎప్పుడు ఇస్తుంది అనేది మనకైతే క్లారిటీ లేదు. సో వాళ్ళు వచ్చేసి ఎందుకు ఇలా చేంజ్ చేయడం ఏంటంటే యాక్చువల్లీ మనకు స్లాబ్ బిల్ అనేది 2 ల్యాక్స్కి సో ఈ 1.4 ఎందుకు ఇస్తున్నారంటే సో కొత్తగా మనకైతే ఈ గవర్నమెంట్ అనేది చేంజ్ అయితే చేసింది. ఉపాధి హామీ పథకం కింద ఆ మిగతా 60,000 ఇస్తాము, ఫస్ట్ 1,40,000 అని అయితే మనకైతే మార్పులు చేయడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, సో ఇవాళ సో వీడియో మనకి. సో ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే సో మీకైతే యూస్ఫుల్ అయింది అనుకుంటున్నా. Indiramma Illu లబ్ధిదారులకు బెనిఫిషరీకి ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.